సద్గురు మహారాజ్ కీ జై. దత్తేక్ నిరంజన్ ఏకో నారాయణ పరబ్రహ్మణే నమః. భక్తులారా, గురువు లేకుండా అంతా కూడా వ్యర్థమైపోతారు. ఎందుకు వ్యర్థమవుతుంది అంటే, గురువు లేకపోతే దాని సూత్రం బరబరి దొరకదు అన్నమాట. ధైర్యం కూడా ఉండదు, ధైర్యం తక్కువ. గురువు ఉంటే ఏమంటే ధైర్యం, ఆ గురువు ఉన్నాడు నేను చెప్పుకుంటాను. అంటే ఏది అడగాలన్నా చాలా సూత్రాలు, పరమరహస్యాలు ఉన్నాయి. పరమరహస్యాలు అంటే చాలా పరమరహస్యాలు. విరాట్ స్వరూపం మనం చూడాలంటే విరాట్ స్వరూపం, విశ్వరూపం, మహావిరాట్ స్వరూపం, నీడలేని దేవుడు, అంతటా సూర్యుడు బలమోపని సందు లేకుండా నిండిన దేవుడు. ఇంకా అఖండం. అఖండం అంటే ఇప్పుడు ఏం చేసిండ్రు, ఇలా బోధ ఇస్తారు మనది అఖండం అని. అంటే అఖండం అంటే ఏం గురుదేవ్ అంటే, నీవేమన్నది దానికి నియమం లేదు. అంటే ఏమన్నది అంటే ప్రపంచంలో ఎన్నో ఉన్నాయి, అవన్నీ తింటారా? అఖండం కదా. అంటే వాళ్ళు ఏం చేశారంటే పరమాత్మ స్వరూపం అఖండం అని వాళ్ళు చెప్తే వీళ్ళు ఏం చేశారు, మన పీఠమే అఖండం, నీ ఏమన్నా తిని ఏమన్నా చేసుకో అంటే అరే నియమం. ఇప్పుడు చేను నాటేసినాము, దాన్ని గడ్డి తీయండి, దాన్ని రక్షణ చేయండి, నీళ్ళు చూడండి, దానికి ఎరువు వేయండి, చేను అవుతుంది? అది కాదు, అది చాలా తప్పు. అఖండం ఎవరికి ఉందో ఏమో కానీ అది అఖండం, అఖండం పరమాత్ముడు, నీకెందుకు అది? అయినాక వీళ్ళు సదా
అన్నమాట శిష్యులు వాళ్ళు ఇంటికాడ
తాగే వచ్చింది. మళ్ళీ నీ దగ్గర బోధ తీసుకొని నీ ఇష్టం వచ్చిన తాగంటే ఏం చెప్తాం ఇక, దానికి అర్థం లేదు. అరే నీవు చేను వేసుకుంటావు, నీవే నీవు చెప్పేటోడికి చేను ఉంది, చేను వేసుకుంటావు, దానికి కంప నాటకుండా ఉంటే ఇంటికి వస్తావా? కంప నాటకుంటే ఉంటుంది ఆ చేను? అట్లా మనకి నియమనిష్టాలు, జ్ఞానం పోయేంత జ్ఞానం వచ్చేదాకా నియమనిష్టాలు ఉండాలి, లెక్క ఉండాలి, మనం ఏమి తినాలో అదే తినాలి. కాబట్టి ఇక్కడ ఏమున్నదంటే పరమరహస్యం. పరమరహస్యం అంటే ఏంటి? గురురహస్యం, జీవరహస్యం. అంటే జీవుడు భగవంతుడికి వెళ్ళి ఎట్లా బయటికి వెళ్ళి ఏమున్నాడు, ఎందుకు అట్లా అయిండు అని అర్థం. అది జీవరహస్యం. పరమరహస్యం అసలు పరమాత్ముడు ఈ సకల చరాచర బంధన ఎట్లా దాగి ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు, ఆయన సాక్షాత్కారం చేయాలి, జీవుడు సాక్షాత్కారం చేయాలి. అయితే గురురహస్యం, గురురహస్యం అంటే నీడలేని దేవుడు, గగన స్వరూపుడు, విశ్వరూపుడు, హిరణ్య గర్భుడు, మహావిరాట్ స్వరూపుడు, ఇంకా ఎన్నెన్నో ఉన్నాయి. ఇంకా పరమరహస్యం ఒక ఎన్నెన్నో ఉన్నాయి. ఆ పరమరహస్యాలు గురువు దగ్గర బాగా తెలుసుకోవాలి. తెలుసుకొని మనము ఎందుకంటే మీకేం నష్టమేంది? అవునబ్బా, పూర గురువు ఈయనే ఉండు, నాతోనే ఉండు, తెలుసుకో అనలేదు కదా. అప్పుడప్పుడు అప్పుడు తెలుసుకుంటే పో, నీ సంసార సాగరం ఘోరం, తరిసిపిచ్చితే నర గీతనావ సమాసాధ్య పరాయత సుచేతస అంటారు. సంసారం అంటే మామూలు కాదు. మలా నిర్మోచన పూషం జలాస్నానం దినే దినే సుకృద్గీతంబ సంసారమలం నాశనం. ఎట్లది? పరమాత్మని జ్ఞానం వస్తే అది నాశనం అవుతుంది, ఊక నాశనం కాదు కదా. మాయ ఊక నాశనం అయితే లేదు. మలా నిర్మోచనం పూషం జలాస్నానం దినే దినే సుకృద్గీతం భాష సంసారమల నాశనం. అట్లా పరమాత్ముడు ఓ ఏలుకు చక్రం దక్కించుకొని యావత్తు ప్రపంచం అంతా తిప్పుతున్నాడు. అదే చక్రం, ఇదే జీవరాశం, ఇదే జన్మాలు తిరుగుతూ ఉంటాయి. తిరిగి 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 యాష్టకొచ్చి ఇప్పుడు ఎప్పుడైనా జ్ఞానంకి వస్తారేమంటే ఇప్పుడు కూడా రాడు. ఇది ఎక్కువ బాగా అవసరం లేదు. ఏమైనా కానీ తిండి లోకానికి వెళ్ళిపోతారు. తిండిది ఏముంటుంది? అది ఒక పని అంతే. తిండి ఏమో, జీవుడు అంటే గదే, ఏదో తినేది దొడ్డికి పోయేది, ఏదో తినేది దొడ్డికి పోయేది, దానికోసం ఏదైనా చేసుకునేది, అది కూడబెట్టుకునేది, మళ్ళీ తినేది, మళ్ళీ దొడ్డికి పోయేది, మళ్ళీ తినేది, మళ్ళీ ఉచ్చపోసేది, మళ్ళీ తాగేది, మళ్ళీ ఉచ్చపోసేది. ఇదేమి పనికే వచ్చలేదు. అది నిన్న తినే ఖర్చు పెట్టి బాగా ఇప్పుడు ఏది వచ్చి అది ఏం పనికి వచ్చింది? ఒక మాటని తింటే కడుపు నిండే, తింటే కడుపు నిండే, తింటే తల నిండే, తింటే కడుపు నిండే, తింటే మైండ్ నిండే. ఆ మైండ్ నిండి చిన్నతనంలో కూడా నేను చిన్నప్పుడు మా యవ్వ దొరకపోయింది. అప్పుడే వచ్చింది ఛాయ కొత్తగా. అది బల్ల మీద ఒక పోర్ గిలాస్ పెట్టిండు. అప్పుడు పోర్ గిలాస్ అంటుండ్రి మైకుని. అది పెడితే ఒక పాట పాడు, ఒక ముల్లాలు పెట్టిండు, పాట పాడు. నేను చిన్న మా యవ్వ ఎత్తుకపోయింది. బోదూరు జానువాలే, బోదూరు జానువాలే, తుమ్ కైకు రో రే, బోదూరు జానువాలే, బోదూరు జానువాలే, తుమ్ కైకు రో రే, బోదూరు జానువాలే. అది ఎప్పటికీ ఎవరు తీసిందో సినిమా అది. అది చిన్నప్పుడు నేను విన్నా, అప్పుడు చిన్నప్పుడు మా యవ్వ ఎత్తుకపోయింది, మర్చిపోయలేను. ఆ మాట ఇప్పటికి కూడా ధ్యాసనే ఉంది, ఇప్పటికీ ధ్యాస ఉంది. మరి ఆ మైండ్లో పడ్డది. అటువంటివి ఎన్నో విన్నాం. అవి ఉన్నాయా? తెల్లగాటలకు బయటికి పోయాయి. మరి పాట, విన్న పాట ఎక్కడ పోయింది? అట్లే కూర్చున్నది. ఇంకా ఏమంటావు? ఇంకొకటి ఏంటంటే